గతంలో ఎలక్షన్ అప్పుడు ఒక హామీ ఇచ్చినాడు. ఏమని? ఆదోని అవినీతిని తరిమి కొడతాను, ఆదోని తరిమి కొడతానని చెప్పినాడు. ఎలక్షన్ ముందర ప్రజలకు వాగ్దానం చేసినాడు. ఆయన ప్రజల మీద నమ్మకం కుదిరి ఆయనకు ఓటేసి గెలిపించినాడు. మార్పు చేస్తామన్నాడు ఆదోని. మళ్ళీ మార్పు చేయడంలోన ఆదోని మార్పు చేయడం లేదు. బీజేపీ బీజేపీ ప్రభుత్వంలోన ఆయన పార్టీని బలోపేతం చేయడానికి మార్పు చేసుకుంటాడు కదా తప్ప దాని మీద ఉండే శ్రద్ధ ఆదోని ఆదోని ప్రజల మీద కానీ ఆదోని డెవలప్మెంట్ మీద కానీ చిన్న ఇంత కూడా శ్రద్ధ చూపడం లేదు. మరి దీని మీద మీరు ఏమంటారు? ఈ రోజు మీరు కింద నుంచి పై వరకు మీ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం సెంటర్లోన ఆదోని సస్యశ్యామలు చేసే శక్తి నీకు ఉంది. మళ్ళీ ఈరోజు చేసే ఒక బీసీ వర్గానికి చెందిన నేను ఫస్ట్ అభినందించేది నేనే మీకు. మరి అది చేయండి, ఆదోని ప్రజలకు మంచి చేయండి, ఆదోని డెవలప్ చేసే విధంగా మీరు చేయాలనే చేస్తున్నాము. మీరు కేవలము అవినీతి పరుల్ని చాలా వరకు అంత పార్టీ జాయిన్ చేసుకుంటారు కానీ పార్టీ బీజేపీ పార్టీ అవినీతి పార్టీగా మీరు చేయడం వల్ల దీంట్లో ఫస్ట్ మొదటిగా మీరు ఉన్నారనేది ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఏమో కానీ గెలుచుకోవాలంటే చాలా కష్టము, అది బాగా ఆలోచించండి. ఒక్కసారి గెలుచుకున్నారు అది మీరు అదే ఆ మాటని మీరు నిలబెట్టుకోవాల్సిందిగా కోరుకుంటాము. ఎందుకంటే అంటే ఆదోని మనసు రాయిగా మారితే మీరు ఈ ఊరు నుంచి వెళ్ళాల్సి ఉంటుందని చెప్తున్నాము. దయచేసి మా ఆంధ్రప్రదేశ్ దోచుకోవడానికి వచ్చిందని ఆలోచన ఉంది, కానీ దయచేసి ఆలోచించండి. దీని మీద ఇప్పుడు వచ్చే తప్పులు సహజమే, పార్టీలు జరుగుతుంటాయి. దాడులు చేయడం కూడా చాలా బాధాకరము, చాలా జరిగి జరుగుతున్నవి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎక్స్ఎమ్మెల్యే కానీ ఉండే ప్రజా ఎమ్మెల్యే కానీ వీళ్ళు దృష్టిలో పెట్టుకొని ఆదోని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. దయచేసి ఆదోని ప్రజల మీద మీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాము. ఖచ్చితంగా ఆదోని ప్రజల మీద మీరు అభివృద్ధి చేసి చూపించండి, ఆదోని అభివృద్ధి చేసి చూపించండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.